అపోస్తుడైన పౌలు కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. ఎపఫ్రా గురించి చూస్తున్నాం. నాలుగు పన్నెండు చదివిన.
మీలో ఒకడును
మీలో ఒకడును
క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి
మీరు సంపూర్ణులను దేవుని చిత్తాన్ని గూర్చి
సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని
గలవారునై మీరు నిలకడగా ఉండాలని, దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని, సంపూర్ణ నిశ్చయతలో మీరు ఉండాలని ఇతడు ఎల్లప్పుడూ మీ తన ప్రార్థ మీ కొరకు తన ప్రార్థనలో పోరాటముతో కూడిన ప్రార్థన, ప్రార్థనలో పోరాటము, కుస్తీ.
ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు పోరాడుచున్నాడు.
యాకోబు గారి జీవితంలో మనం చూస్తాం కదా, పోరాటం రాత్రంతా పెనుగులాట, అది పెనుగులాట. అందరినీ పంపించాడు, రేవు దాటించాడు, ఒంటరిగా మిగిలిపోయాడు. ఇప్పుడు అడుగుతున్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదించితే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను. పోరాటం ప్రభుతో. ప్రియులారా, నీ అవసరతకి నువ్వు ప్రభు సన్నిధిలో పెనుగులాడాలా, ప్రార్థనలో గోజాడాలా, ప్రభా నాకు సాయం చేయమని అడగాల, ప్రభా నువ్వు అద్భుతం చేయమని అడగాల. ఎపఫ్రా పోరాడుచున్నాడు. ఎవరి కొరకు తెలుసా? సంఘము దేవుని చిత్తంలో ఉండాలని, దేవుడు కొరకు బ్రతకాలని ఎపఫ్రా పోరాడుచున్నాడు. సంఘము యొక్క క్షేమం కొరకు, సంఘము దేవుని చిత్తాన్ని గుర్తించి నిశ్చ నిలకడగా ఉండాలని ఎపఫ్రా ప్రార్థనలో పోరాటం. ప్రియులారా, ఇందా ఈ పోరాటం మనం. స్తోత్రం స్తోత్రం ప్రభువా. పోరాటం కుస్తీలాగా, కుస్తీలాగా ప్రార్థనలో ప్రభు పోరాటం చేస్తున్నాడు. గెత్సెమనే తోటలో చెమట రక్తపు బిందువులాగా అయిందంట. అంత లోతుకు మనం వెళ్ళలేము, కానీ దేవా నాకు సాయం చేయాలి, నేను విడిచిపెట్టాను. నా పరిస్థితులు మారేంత వరకు, నా భర్త మారేంత వరకు, నా పిల్లలు మారేంత వరకు, నా ఇంటి పరిస్థితులు మారేంత వరకు, సంఘము క్షేమాభివృద్ధిలో వచ్చేంత వరకు, సంఘము నీ చేత ఉజ్జీవింపబడేంత వరకు వ్యక్తిగతంగా నేను పోరాడుతాను ప్రార్థనలో ప్రభువా, ఎపఫ్రాలాగా అని ఎవరైనా నిర్ణయం తీసుకుంటామా? మనం తీసుకోగలమా? ప్రభువా నేను వదిలిపెట్టాను అని. ప్రార్థనలో పోరాటం. దేవుడు ఏం చేశాడో తెలుసా? యాకోబుని పేరు మార్చాడు, బ్రతుకును మార్చేశాడు. ఏశావు మరణం అన్న రూపంలో ఎదురొస్తుంది. అన్ని ట్రిక్కులతో బ్రతికాడు, అన్ని జిమ్ముక్కులతో బ్రతికాడు, అన్ని మోసాలతో బ్రతికాడు, పేరుకు తగ్గట్టుగా మోసగాడిగా బ్రతికాడు. చివరికి అర్థమైంది, ఇవేవి శాశ్వతము కావు, ఇవేవి నిజమైన ఆశీర్వాదాలు కావు, దేవుడే నిజమైన ఆశీర్వాదం ఇచ్చేవాడని అర్థం చేసుకొని ఇప్పుడు పరిగెడుతున్నాడు ఒంటరి వాడే. ప్రియులారా, ఒక మాట చెప్పనా? కొన్ని సందర్భాల్లో నువ్వు ఒంటరి వాడు కావాలి, లేకపోతే దేవుని కార్యాలను చూడలేము. అంటే భార్య పిల్లల్ని అందరిని వదిలేసి పోవాలన్నట్టు సాధువుల్లా కావాలని నేను అనట్లేదు. ప్రార్థన కొరకు ఒంటరి వాడు కావాలి. ఆయన వారిని వీడు కొలిపి స్నేహితులను పక్కకు పెట్టాలి. కొన్నిసార్లు కుటుంబీకులను నువ్వు ఒంటరిగా ఒక రూమ్లోకి వెళ్ళగలగాలి. లూకా సువార్త పద్దెనిమిదిలో చూస్తాం కదా మనం, ఆయన ప్రార్థిస్తుంటే ఎవరు ధైర్యం చేయలేదంట ఆయన డిస్టర్బ్ చేయడం. తర్వాత అడిగిండ్రు, మాకు కూడా ప్రార్థన నేర్పించయ్యా. శిష్యులు ఆయనలో ఏం చూశారో తెలుసా? మాకు ప్రార్థన నేర్పించు. వాళ్ళు వచ్చి ఇట్లా అనలే, మాకు దయ్యాలను ఎట్లా వెళ్ళగొట్టాలో నేర్పించు ప్రభు అనలే, నీళ్ళ మీద ఎలా నడవాలో నేర్పించు ప్రభు అనలే, ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఎట్లా మల్టిప్లై చేయాలో మాకు నేర్పించు ప్రభు అని అడగలే, గుడ్డివారికి చూపెట్లు ఇయ్యాలో ఒకసారి నేర్పించు ప్రభు అనలే, చచ్చిపోయిన వాళ్ళని ఎట్లా లేపు ప్రభువా లేపాలో మాకు నేర్పించు ప్రభువా అని అడగలే. వాళ్ళు అడిగింది వారికి అర్థమైంది, వీటన్నిటికీ మూలం ఆయన జీవితంలో ఆయన ప్రార్థనా జీవితం కనుక మాకు అది నేర్పించు ప్రభువా, అది నేర్పించు. Praise the lord. ప్రియులారా, ఆది అపోస్తుల సంఘం బలంగా వాడబడడానికి యేసయ్య చెప్పిన మాట, మీరు ఇప్పుడే వెళ్ళకండి, తండ్రి వాగ్దానం కొరకు కనిపెట్టుకోండి అంటే మేడ గది మీద వెళ్ళి పది రోజులు ఆరాధన ప్రార్థన ప్రభు కొరకు కనిపెట్టుకోవడం. ప్రార్థనలో ప్రార్థనలో ఎడతెగక ఉండిరి అని ఉంది కదా అక్కడ అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో చూస్తాం. ప్రార్థనలో ఉన్నారు. ప్రియులారా, ప్రార్థనలోనే నింపుదల, దేవుని నింపుదల. ప్రార్థనలోనే దర్శనాలు కనబడతాయి, ప్రార్థనలోనే దేవుని శక్తిని చూడగలుగుతాం. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయంలో పేతురు యోహాన్లును ధమ్కి ఇచ్చి పంపిస్తే వారు తమ స్వజనుల యొద్దకు వచ్చినప్పుడు వారందరూ కలిసి నాదా అని మొరపెట్టినప్పుడు వారు ప్రార్థిస్తుండగా ఆ స్థలము భూమి కంపించింది. దేవుని ఆత్మచేత నింపబడి వారు బహుధైర్యంగా దేవుని వాక్యాన్ని బోధించడం మొదలుపెట్టిండ్రంట. ప్రార్థన, ప్రేయర్, ప్రేయర్.
మీరు అపోస్తుల కార్యంలో ప్రతి అధ్యాయంలో ప్రార్థన గురించి మీరు చూస్తారు. ప్రార్థన, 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 ప్రార్థన. ప్రియులారా, ఈరోజు అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయంలో మనం చూస్తాం, యాకోబు తల శిరచ్ఛేదనం చేయబడింది. ఇప్పుడు పేతురుని తీసుకెళ్ళి చెరసాలలో వేశారు. ఏమైంది? సంఘమైతే అత్యాసక్తితో కూడిన ప్రార్థన. ఇంకొక విషయం, అత్యాసక్తితో కూడిన ప్రార్థన. ప్రభా, పేతురును పోగొట్టుకున్నామయ్యా, ఇప్పుడు సారీ యాకోబును పోగొట్టుకున్నాము, ఇప్పుడు పేతురు కూడా పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. నీ సేవకులు లేకపోతే మాకెట్లా ప్రభా? అత్యాసక్తితో కూడిన ప్రార్థన. దేవుడు తన దూతను పంపించి అద్భుతంగా పేతురు భక్తుని విడిపించాడు. ఆయన వచ్చి చూసినప్పుడు ఇంటిలో ఏం జరుగుతుందో తెలుసా? అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. Praise the lord. ప్రార్థన, ప్రార్థన దైవజనులను కాపాడింది. ప్రియులారా, ఈరోజు దైవజనుల కాపుదల కొరకు, క్షేమం కొరకు ప్రార్థన చేయబడాలి. ఎంతోమంది రోజు చూస్తున్నారు, ఏదో ఒక వీడియో వస్తూనే ఉంది, ఇక్కడ కొట్టడం అక్కడ కొట్టడం. ప్రియులారా, ఇవన్నీ చూసినప్పుడు మనం వాట్సాప్లో ఇంకొకరికి పంపిస్తామేమో, చూడండి ఇట్లా జరుగుతుందని, ఇట్లా జరుగుతుందని మనం న్యూస్ స్ప్రెడ్ చేయొచ్చేమో. కానీ అది జరగకుండా దేవుని శక్తి, దేవుని ప్రభావం, దేవుని మహిమ చేత దైవజనులు నింపబడి బహుధైర్యంగా వెళ్ళాలంటే సంఘము దైవజనుల కొరకు అత్యాసక్తితో కూడిన ప్రార్థనలోనికి రావాలి. పోగొట్టుకున్నాక ప్రార్థన చేస్తావా? పోగొట్టుకున్నాక ఏడుస్తావా? పోగొట్టుకోకముందు దైవజనుల కొరకు అత్యాసక్తితో కూడిన ప్రార్థన చేస్తావా? ప్రియులారా, ఇన్ని జరుగుతున్న ఘోరమైన విషయం ఏంటో తెలుసా? జరగాల్సిన జరుగుతాయి, దాన్ని ఆపలేం. కానీ ఏది జరగాలనో అది జరగట్లేదు సంఘంలో. అదే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అత్యాసక్తి. ఏలియా భక్తుడి గురించి యాకోబు భక్తుడు జ్ఞాపకం చేస్తాడు. ఏమంటాడు? అతడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు వర్షం ఆగిపోయింది. ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ వర్షం వచ్చింది, భూమి ఫలం ఇచ్చింది. ఆసక్తితో కూడిన ప్రార్థన, ఆసక్తితో కూడిన ప్రార్థన. ప్రియులారా, ప్రార్థన గురించి బోధించడం సులువు, ప్రార్థన గురించి వినడం సులువు, ప్రార్థన పుస్తకాలు చదవడం సులువు, ప్రార్థన చేయడమే కష్టం. ప్రార్థన ఎందుకో తెలుసా? సాతానుడు ప్రార్థన చేయనీయడానికి వాడు ఇష్టపడాడు, ఆటంకాలు పెడుతూనే ఉంటాడు. వాడికి తెలుసు సంఘము మోకాళ్ళ మీదకి వచ్చిందంటే దేవుడు బలంగా కదులుతాడు. దేవుడు బలంగా కదిలినాడంటే వీళ్ళ జీవితంలో అద్భుతాలు చూస్తారు, వాని రాజ్యానికి నష్టం జరుగుతుందని వాడు సాధ్యమైనంత మటుకు ప్రార్థనకు నీకు రాకుండా చేస్తాడు. ఒకవేళ నువ్వు ప్రార్థనకు వచ్చినా ఇటువంటి ప్రార్థనలు చేయకుండా ఆపుతాడు. ఎడతెగని ప్రార్థన చేయనీయడు, నిలకడ కూడిన ప్రార్థన చేయనీయడు, ఆసక్తితో కూడిన ప్రార్థన చేయనీయడు, అత్యాసక్తితో కూర్చిన ప్రార్థన చేయనీయడు, పట్టుదలతో కూడిన ప్రార్థన చేయనీయడు, సంపూర్ణ పట్టుదలతో కూడిన ప్రార్థన చేయనీయడు, మెలకువగా ఉండే ప్రార్థన చేయనీయడు, విసుకక ప్రార్థన నువ్వు చేయడానికి ఎన్ని ఆటంకాలు పెడతాడు వాడు, విసుకొచ్చేలా చేస్తాడు ప్రార్థనకి. ప్రియులారా, ఈరోజు ఈరోజు మన చాలా నీడ్ ఏంటో తెలుసా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఏలియా అప్పుడే కదండి అగ్ని దిగొచ్చింది. ఒక చిన్న ప్రార్థన చేస్తే అగ్ని దిగొచ్చేసింది. కానీ వర్షం కొరకు కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి కాళ్ళ మధ్యలో త మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకొని ప్రార్థన చేస్తే, అయ్యా చూడు సముద్రం వైపు చూడేమన్నా జరుగుతుందా? ఏం జరగలేదయ్యా. మరి ఏడు సార్లు పోయి చూశాడు. అప్పుడు అంటున్నాడు, అయ్యా చిన్న చెయ్యి, మనిషి చెయ్యి అంత చెయ్యి అంత మేఘము సముద్రంలోంచి వస్తుంది, చెప్పు ఆహాబుకు పెద్ద వర్షం రాబోతుంది అని చెప్పు. పట్టుదల. అప్పుడే ఒక్కసారి ప్రార్థన చేస్తే అగ్ని దిగొచ్చింది. కానీ వర్షం రావడానికి మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేయాల్సి వచ్చింది. ఒకవేళ దీన్ని చూసుకొని అందరు ఏమనుకుంటారంటే, ఓహో ఏడు సార్లు ఎనిమిది సార్లు ప్రార్థన చేశాడు కనుక ఇప్పుడు ఏడు మెట్ల ప్రార్థన ఎనిమిది మెట్ల ప్రార్థన మనం పెట్టుకోవాలంటారు. కాదు, ఎనిమిదోసారి కాకపోతే తొమ్మిదోసారి చేస్తుండే ఏలియా భక్తుడు, పదిసారి చేస్తుండే. ఇంకొక మాటలో చెప్పాలంటే వర్షం వచ్చేంత వరకు చేస్తుండే ఏలియా భక్తుడు. That is the prayer. ఈరోజు మనకి అటువంటి ప్రార్థన కావాలి. Till we see God's glory, till we see God's power, till we see God's help, till we see God's peace in our life. మన జీవితంలో దేవుని శక్తిని, దేవుని బలాన్ని, దేవుని ప్రభావాన్ని, దేవుని సాయాన్ని, దేవుని నింపుదలని, దేవుని అభిషేకాన్ని, దేవుని కదలికలని చూసేంత వరకు వదిలిపెట్టొద్దు ప్రభువుని. మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ పరిచర్య జీవితంలో సంఘానికి ఈరోజు కావాల్సింది ధనం ఉండవలసిన వారు కాదు, ఉంటే స్తోత్రం, ఇంకింకెవరెవరో కాదు. సంఘానికి ఈరోజు కావలసింది ప్రార్థనా పరులు. ప్రార్థన పరులు కావాలా సంఘానికి. వాళ్ళుంటే చరిత్రలు తిరిగి రాయబడతాయి. ప్రార్థన పరులుంటే. టాలెంట్ పీపుల్ మంచిదే, తలాంతులు గలవారు మంచిదే, డబ్బున్నవారు దేవుని పరిచర్యకి ఇస్తే మంచిదే, వివిధ రకాలుగా ఉంటే మంచిదే. కానీ ఈరోజు సంఘం యొక్క అవసరత ప్రార్థన పరులు, ప్రార్థన పరులు, ప్రార్థన పరులు. Praise the Lord.